అందరికీ నమస్కారం, welcome back to village life natural. So ఈరోజు అయితే టమాటా నారు ఆల్రెడీ మనం వేసింది అద్భుతంగా వస్తుంది. దానికి అనుగుణంగా ఇంకో వారం పది రోజుల్లో మనం టమాటా నారు నాటాలి కాబట్టి పొలం అయితే ఇప్పుడు రెడీ చేసుకుంటున్నాం. రెడీ చేసుకోవడంలో భాగంగా మెయిన్గా మనం పొలానికి ఇవ్వాల్సింది అద్భుతమైన బలం అన్నమాట. అది చేకూరేది ఈ రకమైన ఎరువుతో అన్నమాట. పశువుల ఎరువు అద్భుతంగా పనిచేస్తుంది. దాంతోపాటు కేవలం ఒకటి రెండు పంటలకు యూజ్ఫుల్గా ఉండాలంటే ఈ విధంగా కోడెరువు అయితే సరిపోతుంది అనమాట. ప్రస్తుతం మార్కెట్లో మూడు వేల రూపాయలకి ఒక ట్రాక్టర్ అయితే మనకు పడుతుంది. ఇక్కడ మనం చూస్తే దాదాపుగా ఒక ఎకర వరకు ఉంటుంది మన పొలం. ఇప్పుడు ఈ వన్ ఎకరలో మొత్తం రెండు ట్రాక్టర్ల వరకు అయితే మనకు ఎరువు అయితే సరిపోతుంది అనమాట. అంత సరిపోతుంది కాబట్టి అంతే వేసుకుంటున్నాం. ఇంకో విషయం ఏంటంటే ఏ టైంలో టమాటా నారు నాటితే రేట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి అంటే పర్టికులర్గా రేట్లు వస్తాయని చెప్పలేం కాబట్టి ఏ టైంలో వస్తాయనే విషయాన్ని నేను ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నా. సో తప్పకుండా వీడియో పూర్తి వరకు చూడండి. సో విషయానికి వస్తే ఇప్పుడు మన పొలంలో మాత్రం కనీసం ఇప్పుడు నాటుకోవాలంటే కొద్దిగా ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుంది అనమాట. ఖర్చు అంటే మనం వేసే నారులో ఎక్కువ ఖర్చు అవుతుంది. నార్మల్గా మనం ఒక ఎకరానికి వర్షాకాలంలో లేకుంటే సీజన్ టైంలో మనం నారు వేయాలంటే కనీసం ఒక ఎకరానికి ఆరు నుంచి పదివేల నార్లు అయితే సరిపోతుంది. కానీ ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వాతావరణ పరిస్థితులు చాలా మార్పు చెంది ఉంటాయి కాబట్టి ఇప్పుడు కనీసం ఒక ఎకరానికి పద్దెనిమిది నుంచి ఇరవై వేల మొక్కలు అయితే పడతాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి దాంతోపాటు చెట్టు చెట్టు మధ్య గ్యాప్ ఎక్కువ చల్లదనం ఉండదు, చెట్టు బాగా పెరిగే అవకాశాలు చాలా తక్కువ కాబట్టి సో దాన్ని ఓవర్కమ్ చేయాలంటే కొద్దిగా హై డెన్సిటీ పద్ధతిలో ఎక్కువ మొత్తంలో మనం నారు నాటాల్సి వస్తుంది. అందుకే మనం ఈ విధంగా ఈ ఎకరానికి సరిపోను ఒక ఐదు ప్యాకెట్ల నారైతే రెడీ చేస్తున్నాం. So Sanvi variety P H S Prabhakar hybrid seeds company వాళ్ళది శాన్వి వెరైటీ సమ్మర్ వెరైటీ నారైతే తీసుకొచ్చినాం. సో అదే ఈసారి పెడుతున్నాం. సో ఆల్రెడీ నారు నేను ఇంతకుముందు చూపించిన కదా, సో ఇప్పుడు కూడా చూపిస్తా. నారైతే మంచి దశకు చేరుకుంది. ఇంకో వారం పది రోజులలో మనం నారు నాటడానికి రెడీ ఉంది. ఇప్పుడైతే ఎరువు జల్లడం ఆల్మోస్ట్ అయిపోయింది. ఇవి రెండు మూడు గంపలు ఉన్నాయి. అవి వేసిన తర్వాత దీన్ని రోటావేటర్ వేసి మంచిగా దున్ని పడేయాలి. సో ఇంతకుముందు మీరు చూస్తే ఇప్పటికే రెండు మూడు సార్లు మేము మా పశువులతోటి దున్నేసినాం, రెడీ ఉంది. కాకపోతే ఇప్పుడు మన ఆవు ఈయన దశలో ఉంది కాబట్టి నాగరి కట్టలేని పరిస్థితి. సో అందుకే రోటావేటర్ తీసుకొచ్చి మంచిగా మొత్తం <clears throat> round up చేసేస్తే మంచిగా పొల్లు పొల్లు అవుతుంది భూమి. దాని తర్వాత డ్రిప్పర్లు వేసేసి డైరెక్ట్గా నారు నాటేస్తే సరిపోతుంది అనమాట. దాని తర్వాత మనం తీసుకోవాల్సిన చర్యల గురించి నేను మళ్ళీ మాట్లాడతా. ఇప్పుడైతే నారు ఏ విధంగా ఉందో మీకు చూపిస్తాను రండి. దాంతోపాటు ఎరువు ఎంత మందంలో వేయాలో చూపిస్తా అది రండి. సో ఒకసారి నాతో పాటు రండి. మేమైతే నార్మల్గా ఈ విధంగా చేస్తామన్నమాట.
సో ఒకసారి దగ్గరకండి, ఇది పల్చగా ఉంటుంది కాబట్టి భూమిపై సన్నటి ఒక పొరలేక పల్చటి ఒక పొరలేక పలుచుకునేంత వరకు మనం వేసుకోవాలన్నమాట ఈ ఎండాకాలంలో. దాంతోపాటు వర్షాకాలంలో ఇంకా కొద్దిగా ఎక్కువ వేస్తే ఇంకా అద్భుతంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. అందుకే ఇంత మొత్తంలో వేసుకోవాలి. సో ఈ విధంగా మొత్తం ఎకరానికి రెండు ట్రాక్టర్లు అయితే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు నారు చూద్దాం రండి. సో చూడండి, ఇవే పిహెచ్ఎస్ వెరైటీ షాన్వి ఎయిటీన్ అన్నమాట. సో ఇది సమ్మర్ వెరైటీ అని చెప్పేసి చెప్తే తీసుకొచ్చినాం. సో ఐదు ప్యాకెట్లు అయితే కలిపినాం. ఫస్ట్ మూడు ప్యాకెట్లు, దాని తర్వాత ఇక్కడ రెండు ప్యాకెట్లు. సో ఈ నారు పోసే విధానం అయితే నేను ఇంతకుముందే మన వీడియోలో మన ఛానల్లో ఒక ఫుల్ వీడియో అయితే మీకు పెట్టడం జరిగింది. ట్వంటీ మినిట్స్ ఉంటుంది. ఒకసారి ఆ వీడియోని చూస్తే ఏ విధంగా పోయడమో మొత్తం క్లియర్గా తెలుస్తాయి. దాని తర్వాత ఈ విధంగా అద్భుతంగా మొలుస్తాయి అనమాట. ఎటువంటి ప్రాబ్లం రాకుండా పూర్తిగా ఫస్ట్ మొలిచే దశలో ఈ విధంగా ఉంటుంది. నిన్నైతే వీటి మీద ఉన్న పైన పైన మేము కప్పిన ఆకులన్నీ తీసేసాం అనమాట. సో ఇంకో నాలుగైదు రోజుల తర్వాత అది మంచి స్థాయికి చేరుకుంటుంది. ఇక్కడ మీరు చూసేస్తే ఇప్పుడు ఈ నారు మనం పోసి ఇప్పటికీ పన్నెండు రోజులు అవుతుంది అనమాట. సో ఇప్పుడు ఒకసారి దగ్గర వంశీ చూడండి, నారు ఎంత అద్భుతంగా వస్తుందో. నాలుగు ఆరు ఆరు ఆకులకు వచ్చేసింది అనమాట. సో చాలా అద్భుతమైన ఇది, చాలా మంచిగా వస్తుంది, మంచి లావుగా వస్తుంది అనమాట. సో మన పొలంలో ఉండే మంచి బలమైన మెత్తని భూమి ఎక్కడైతే ఉంటుందో అది మనం మంచిగా ఎంచుకొని ఆ భూమిలో ఈ విధంగా మంచిగా మంచిగా దీన్ని కలియ దున్ని దాని తర్వాత పొడి పొడి చేసి మంచిగా సాళ్ళ లేక సన్నగా సాళ్ళు గీసుకొని దాని మధ్యలో గింజలు వేసి దాని తర్వాత కప్పేసి పైన మనం మొలకెత్తడానికి యూస్ఫుల్గా ఉండేటట్టు ఆకులను పైన పడేసుకుంటే ఒక నాలుగు రోజుల తర్వాత మనకు మొలకలు అనేవి వచ్చేసాయి అనమాట. ఇవి వారం రోజులకు రావాలి కానీ నాలుగే నాలుగు రోజులకు వచ్చేసినాయి అనమాట. సో దానికి పూర్తిగా వీడియో అయితే మీకు ఇంతకుముందు దాంట్లో పెట్టిన. సో నారు కూడా చూడండి, ఇప్పుడే మొత్తం పరుచు ఉంది కాబట్టి అద్భుతంగా వచ్చేస్తుంది. ఇంకో వారం రోజుల తర్వాత ఈ నారు మనం పొలంలో నాటాలి. అంత అద్భుతమైన నారు చాలా ఈజీగా తొందరగా వచ్చేసింది అనమాట. సో ఏ విధంగా కాస్తుందో త్వరలో మనం చూస్తున్న చూస్తాం కాబట్టి ఈ విధంగా అయితే నారు పోసే విధానం. నారు అయితే ఇప్పుడు ఈ విధంగా ఉంది. ఒకసారి ఆ పిక్కలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం రండి. సో సేమ్ ఈ విధంగానే వేయడం, మనం నారు పోసుకోవడం అనమాట. సో నారు పోసుకుంటే దానికి రోజు పొద్దునైనా కానీ లేకుంటే సాయంత్రం టైంలో కానీ ఒక్కసారి నీరు పోసుకుంటే సరిపోతుంది అనమాట. సరిపోను నీళ్లు మనం ఎంత వరకు యూస్ఫుల్ ఉంటుందో అంతవరకు వేసుకుంటే అద్భుతంగా వచ్చేస్తుంది. సో ఇది శాన్వి వెరైటీ టొమాటో. అండ్ మనం ఇంతకుముందు రిష్వి వెరైటీ టొమాటో వేసినాం. ఒక్కసారి అది ఏ విధంగా ఉందో చూస్తే మీరు షాక్ అవుతారు. ఎవరికైనా ఆ నారు కావాలంటే, అంటే ఈ హైదరాబాద్కి దగ్గరలో ఒక యాభై నుంచి వంద కిలోమీటర్ రేడియస్లో ఎవరైనా ఉంటే నా అడ్రస్ పెడతా. ఎవరికైనా నారు కావాలంటే ఫ్రీగా వచ్చి తీసుకెళ్ళొచ్చు. నారు అయితే రెడీగా ఉంది. ఇంకో వారం రోజుల వరకు రెడీ ఉంటుంది ఇప్పటి నుంచి చూసుకున్నా. సో అది చూపిస్తా, దాంతోపాటు పంట ఏ విధంగా పండించాలో మొత్తం క్లియర్గా చెప్తారండి.
ఈ చోన్లోనే మనం ఇంతకుముందు రిషి వెరైటీ టమాటో అయితే వేసినాం. సో అప్పుడు వర్షాకాలంలో దాదాపుగా పది నుంచి పన్నెండు సార్లు మైలకాయలు కట్ చేసుకున్నాం అనమాట. అంత అద్భుతంగా కాసినాయి, అంత బాగా కాసినాయి, అంత మంచి సైజు వస్తాయి, మంచి రెడ్ వెరైటీ అనమాట. సో ఆ నారైతే ఇప్పుడు మన పొలంలో పుష్కలంగా ఉంది. కావాల్సిన రైతులు ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి తీసుకెళ్ళండి. ఇంకా వారం రోజుల వరకు ఈ నారు వేయచ్చు, దాని తర్వాత ముదిరిపోతుంది కొద్దిగా. కానీ ఇప్పుడైతే అద్భుతంగా ఉంది. చూడండి, మొత్తం పొలం పొలం మొత్తం వేసినట్టే ఉంది, అద్భుతంగా వస్తుంది, ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఒకసారి నేను దగ్గర నుంచి చూపిస్తా చూడండి. సో నారు చూడండి, సైజ్ చూడండి, చాలా మంచిగా ఉందన్నమాట. సో చాలా మంచిగా ఆకులు మంచిగా ఉన్నాయి, అన్నీ బాగున్నాయి, మంచి బలమైన చెట్లు ఉన్నాయి. వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందింది కాబట్టి ఈ ఎండకి ఇంత మంచిగా నారుగా నార్లు అయితే మనకు రావు, వచ్చినా కూడా అంత బాగుండవు అనమాట. సో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. ఎవరికైనా కావాల్సి వస్తే తప్పకుండా వచ్చి తీసుకెళ్ళండి. నేను నా అడ్రస్ నా వాట్సాప్ నెంబర్ ఇస్తా, ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది. నేను లొకేషన్ చెప్తే వచ్చి తీసుకెళ్ళండి. మార్నింగ్ సమయంలో కానీ ఈవినింగ్ సమయంలో కానీ తీసుకొచ్చి మార్నింగ్ ఆర్ ఈవినింగ్ టైంలో నాటుకుంటే సరిపోతుంది అనమాట. సో మంచిగా కొన్ని ఎకరాల వరకు, ఒక మూడు నాలుగు ఎకరాల వరకు పట్టేంత నారైతే సిద్ధంగా ఉంది. వీలైనంత వరకు తీసుకోవడానికి ట్రై చేయండి. వీడియో చూస్తే తప్పకుండా ఎవరైతే రైతులు ఉంటారో వాళ్ళకి షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి అనమాట. సో మెయిన్గా మనం ఒక విషయం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఎండాకాలంలో ఈ టమాటోకి రేట్లు వస్తాయా రావా అని చాలామంది రైతులకు డౌట్ ఉంటుంది. దాంతోపాటు ఒక అపోహ కూడా ఉంటుంది అనమాట కొత్తగా ఇప్పుడు వ్యవసాయం చేసే వాళ్ళకి. మ్యాక్సిమం ఈ ఎండాకాలంలో వేసిన ఏ పంటకైనా రేట్లు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో పండినట్టుగా ఎండాకాలంలో పండలేవన్నమాట. అంత సమృద్ధిగా నీళ్లు సరిపోవు, ఎవరికి ఉండవు. సో ఉన్న రైతులు కానీ వేరే రకాల పంటలు కానీ వరి కానీ ఏమైనా వేస్తే ఆ పంటకి ఎక్కువగా ఉపయోగిస్తుంటాం. సో ఇలాంటి పంటలకి మాత్రం నీళ్లు తక్కువవుతాయి కాబట్టి పండించడానికి పూర్తిగా నీళ్లు సరిపోవు. సో ఆ సమయంలో అందరూ ఆల్టర్నేట్గా ఇక వేరే పంటల మీద కోతలు లేకుంటే పంట మొత్తం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకే టమాటో మాత్రం ఈ టైంలో వేస్తే మ్యాక్సిమం రేట్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాకపోతే మనం పంట అనేది పూర్తిగా సమృద్ధిగా మనం అనుకున్న విధంగా అయితే రాదు. ఎందుకంటే నార్మల్గా టమాటాలు బాగా అద్భుతంగా కాయాలంటే ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్ వరకు ఈ ఉష్ణోగ్రత ఎంత అయితే ఉందో ఈ మధ్యస్థంగా దీన్నే మెయింటైన్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మనకు ఈ ఎండాకాలంలో ఎండ మ్యాక్సిమం ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది, నలభై దాకా చేరుకునే అవకాశాలు చాలా ఉన్నాయి. మనం చూస్తూనే ఉన్నాం, ఇప్పటికే మొదలైంది. సో కొద్దిగా ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వేసిన పంట చాలా దగ్గర దగ్గరగా హై డెన్సిటీ పద్ధతిలో వేస్తే అద్భుతంగా వస్తుంది అనమాట. సో ఈ చెట్లు చూడండి, ఈ విధంగా ఇంత దగ్గర దగ్గర ఉన్నాయి. ఇక్కడ ఒక నారు, ఇక్కడ ఒక నారు, ఈ విధంగా కొద్దిగా దూరం దూరం నారు అంత దగ్గర దగ్గరలో వేస్తే అద్భుతంగా పంట వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో అందుకే కొద్దిగా హై డెన్సిటీ విధానంలో పండిస్తే చాలా బాగుంటుంది.
ఒక చెట్టుకు ఇంకో చెట్టుకు ఆ ఆకులు ఆకుల మధ్య గ్యాప్ లేకుండా మొత్తం పూర్తిగా కవర్ అయితే భూమి మంచిగా చల్లగా ఉంటుంది. దాంతోపాటు వర్షపు నీరు, నార్మల్ నీళ్లు ఆ నిల్వ ఉంచడానికి, తేమ నిల్వ ఉంచడానికి, దాంతోపాటు చెట్టు అద్భుతంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధమైన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అదే నార్మల్గా దూరం దూరం నాటితే ఆ పంట మనం అనుకున్న స్థాయిలో కానీ చాలా తక్కువ కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. చెట్టు పెరుగుదల కనిపించదు. పెరిగినా కూడా పూత దశకు వచ్చేటప్పుడు పూత వచ్చి పూర్తిగా పిందెలేక మారకుండా రాలిపోయే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. మనం పదే పదే నీళ్లు కట్టుకుంటున్నాం, అందువల్ల దోమ నిలవడం వల్ల దోమ వల్ల చాలా రకాలుగా ప్రాబ్లం అయితే మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఈ విధమైన ప్రాబ్లమ్స్ అయితే మెయిన్గా టమాటాలో కనిపిస్తాయి. సో మనమైతే ఇప్పుడైతే పొలం అయితే రెడీ చేసుకున్నాం. ఈరోజే ఎరువు మొత్తం జల్లుకున్నాం. దాని తర్వాత ఇప్పుడు రోటావేటర్ వేసేసి డిప్పర్ వేసిన తర్వాత నారు నాటిన తర్వాత నేను ఏ విధంగా ఉందో తోట ప్రతి వీడియోలో ఒక వారానికి ఒక వీడియో అయితే మన పొలంలో పండిస్తున్న టొమాటో గురించి అయితే మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. సో మీరు కూడా టొమాటో పండిస్తే తప్పకుండా కామెంట్ చేయండి ఏ వెరైటీ టమాటో పండిస్తారో. ఇదైతే రిషి వెరైటీ టమాటో. ఇంతకుముందు దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో ఉన్నాయి. రెండు నెలల క్రితం మనం అప్లోడ్ చేసిన వీడియోలో మీకు ఐడియా ఉంటుంది. అందులో తమ్నైల్లో ఎకరానికి ఒక్క విరుపుకి ఎనభై బాక్సుల టొమాటో దిగుబడి అని ఒక లైన్ ఉంటుంది అనమాట. సో ఆ వీడియో చూస్తే మీకు ఐడియా వస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మనం వేసుకున్న పోయే టమాటో, దాంతోపాటు మనం పోసిన నారు, మన పొలంలో ఉన్న నారు ఈ విధంగా అయితే ఉంది. నారు కావాల్సిన వాళ్ళు మాత్రం తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను నెంబర్ ఇస్తా, నా నెంబర్కి వాట్సాప్ చేస్తే సరిపోతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో పూర్తిగా. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దీనిలో ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉందనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. మీకు ఏమైనా సలహాలు ఇవ్వదలుచుకుంటే తప్పకుండా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్.